ఉండవల్లి గారు, ఇప్పుడు మీరు ఏవైతే గోల్వాల్కర్ గారి గురించి చెప్పారో కొన్ని దశాబ్దాల క్రితం ఆయన ఇప్పుడు ప్రచారంలో ఉండేది. అయితే బీజేపీ కాలక్రమంలో కొంత మార్పులు ఫ్లెక్సిబుల్గా మారుతుంది అనేది కొంత వాదన వాళ్ళు చెప్తుంది కావచ్చు, లేకపోతే మనం చూ చూస్తుంటే కూడా బీజేపీలో అంటే ఇప్పుడు బ్రాహ్మణ్ బనియా బనియా పార్టీ అనేది ఇదివరకు ఉండేది.
మారితే మంచిదే. మారి ఏం మారింది చెప్పండి.
ఇప్పుడు ఒక బీసీ వ్యక్తే ఇప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు రాష్ట్రాల్లో చూస్తున్నా కూడా బ్రాహ్మణ్ అనేది దాని ఇంపార్టెన్స్ తగ్గుతూ వస్తుంది. డిఫరెంట్ కమ్యూనిటీస్ అన్నీ కూడా ఒక ఇంపార్టెన్స్ ఇస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. అయితే ఇక రెండోది మీరు రిజర్వేషన్ల గురించి చెప్పారు ఇందాక గోల్వాల్కర్ గారి గురించి. అయితే ఆ రిజర్వేషన్ల విషయం ఇప్పుడు ఎవరు మాట్లాడట్లేదు. అంటే మీరు ఏవైతే ఆరోపించారో వాటి గురించి పెద్దగా ఇప్పుడు ఈ రోజుల్లో ఉన్న బీజేపీ నేతలు ప్రస్తుతం
మాట్లాడరు, నీకు అదే చెప్తున్నాను, అదే ప్రమాదం.
ఓకే
ఇప్పుడు వాళ్ళ సిద్ధాంతాన్ని వాళ్ళు కొంచెంసేపు పక్కన పెట్టి ప్రజల్లో బాగా పలుకుబడి సంపాదించుకుని మంచి మెజార్టీతో అధికారంలోకి వచ్చారు. కారణం ఏంటంటే మిగతా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేశారు కాబట్టి. మొన్నటిదాకా మిగతా పార్టీలకు ఓట్లు వేసిన వాళ్ళు ఇప్పుడు వీళ్ళకి ఓట్లు వేశారు.
అవును అవును
బీజేపీ అనేది మోడీ అన్నవాడు ఆనెస్ట్, వాళ్ళు ఎవరు డబ్బులు సంపాదించుకుని సొంత ప్రాపర్టీలు పెంచుకోలేదు, ఆయన తల్లి వెళ్ళి క్యూలో నిలబడుతుంది, ఆయన తమ్ముడు ఆటో నడుపుకుంటాడు, ఇవన్నీ కూడా ప్రచారం చేస్తే ప్రజలు నమ్మారు, నిజమై ఉండొచ్చు కూడా. సో ఓటేస్తున్నారు. కానీ దీని వెనకాల ఎజెండా వేరు, Hidden agenda కాదు, ఓపెన్ ఎజెండా.
ఇక సమస్య ఎక్కడ? Hidden agenda.
వాళ్ళని చెప్పమానండి గోల్వాల్కర్కి మాకు సంబంధం లేదని, అది ఎప్పుడో ఏదో రాశాడు కానీ గోల్వాల్కర్కి మాకు సంబంధం లేదా అని ఎవడో అండవు. ఎందుకంటే వాళ్ళ ప్రిన్సిపల్ అది. ఈ మధ్య ఈ మధ్య కొంచెం డెవలప్మెంట్ ఏంటంటే భగవత్ గారు కూడా అన్నాడు ఎన్ డిఎన్ఏ ఒకటే మందంతా అని.
అవును అవును
నిజంగా వీళ్ళు మొత్తం అఖండ భారత్ సంపాదించాలి అనేటువంటి ఆలోచన ఉంటే ఈవేళ పాకిస్తాన్ నుంచి బోల్డెన్ వీడియోలు వస్తున్నాయి చూడండి. పాకిస్తాన్లో ఒక రియలైజేషన్ స్టార్ట్ అయింది. ఏంటి మనం ఇండియా మనం ఒకసారి స్వతంత్రం వచ్చింది, వాళ్ళు ఎంత ఏ స్టేజ్లో ఉన్నారు, మనం ఏ స్టేజ్లో ఉన్నాం. బంగ్లాదేశ్ మన నుంచి విడిపోయి అంత నలభై ఏళ్ళు అవ్వలేదు, వాళ్ళు ఇండియాని మించిపోయి వాళ్ళు వచ్చేస్తుంది జీడిపి. ఎందుకు మనం ఈ మతం మతం అని పట్టుకుని ఇలా ఉండాలి? ఎంతోమంది స్కాలర్స్ ఓల్డ్ వీడియోలు వస్తున్నాయి చూడండి. పాకిస్తాన్లోంచి ఓ రకమైనటువంటి ఏంటిది, ఎందుకు మనం ఇలా బతికుండాలి రా అని చెప్పి ఓ రియలైజేషన్ వస్తున్నప్పుడు India as an elder brother మనం చెప్పి అవునే నిజమే మాకు ఎప్పుడూ ఇష్టం లేదు విడిపోవటం, దా కలుద్దాం అని అనడానికి వీళ్ళు ఇక్కడ ఈ చేస్తున్నటువంటి హిందుత్వ అనేది అడ్డంకి అవుతుంది.
ఓకే
లేకపోతే డెఫినెట్గా ఇక్కడి నుంచి కూడా దా పాకిస్తాన్ కలిసిపోదాం, బంగ్లాదేశ్ కలిసిపోదాం. ఆవేళ జిన్నా ఏదైతే ప్రతిపాదించాడో ఫెడరల్ స్టేట్స్, మీది మీదే ఉంటుంది, మీది మీదే ఉంటుంది, కానీ మనందరం ఒకటే అని అన్న మరుక్షణం త్రీ ఇయర్స్లో ఇండియాలో పవర్టీ ఉండదు. మనం స్పెండ్ చేస్తున్నటువంటి బడ్జెట్లో twenty seven percent is for defence.
అవును external
Twenty seven percent defence మీద ఖర్చు పెడుతున్న దానికి ప్రధాన కారణం పాకిస్తానే.
పాకిస్తాన్.
చైనా వాళ్ళ వ్యాపార పరిస్థితుల కోసం అని చెప్పి వాళ్ళు చేస్తారు తప్ప చైనా వాళ్ళకి మనతోటి ఈ ఫీలింగ్ లేదు.
ఏది దాయాదులు పాండవులు కౌరవులు లెవెల్లో లేదు, వాడు వేరేవాడు. వాడు వాడు వచ్చి పాకిస్తాన్ ఉంటే కొంచెం అక్కడ రోడ్డు వేసుకుంటే డైరెక్ట్గా మనం గల్ఫ్కి సంపా సామాన్లు సంపాదించి పంపించుకోవచ్చు, సంపాదన వస్తుంది, ఇలాంటివి. పాకిస్తాన్ ఇండియా ఫ్రెండ్లీ కంట్రీస్ అయ్యాయిరా అన్న మరుక్షణం చైనాని ఇమీడియట్ డామినేట్ చేసేస్తాం.
అవును,
మన మార్కెట్ వేరు, మన జనం వేరు, మన ప్రొడక్టివిటీ వేరు. పర్టికులర్గా ఈ సాఫ్ట్వేర్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత మనకున్నటువంటి ఆ టాలెంట్, పదహారు గంటల సేపు టేబుల్ మీద కూర్చుని పనిచేయగల టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళు ఓన్లీ సౌత్ ఈస్ట్ ఏషియా వాళ్ళు. ముక్కు తప్పటి జాతుల వాళ్ళకి రెంచులతో పని జరిగేది, అందుకే ఇండస్ట్రియల్ రెవల్యూషన్లో బాగా రిచ్ అయిపోయారు. ఇప్పుడు వచ్చిన రెవల్యూషన్ సాఫ్ట్వేర్ రెవల్యూషన్. ఇది మనకే, మన ఇంగ్లీష్ తెలుసున్నటువంటిది కూడా మనం సౌత్ ఇండియాలో ఎక్కువ ఉన్నాం, అందుకే మన వాళ్ళు ఎక్కువ మంది జాబులకు వెళ్ళిపోతున్నారు. దీన్ని ఎక్స్ప్లాయిట్ చేయాలంటే ఫస్ట్ ఇది it's a peaceful country. ఇక్కడ ఏ రకమైన ఈవేళ ఏంటి పెద్ద పెద్ద ఎక్కడెక్కడో అమెరికన్స్ వీళ్ళు మొన్న అమెరికాలో సర్వే చేస్తే twenty eight percent of Christians said they have no religion. వాళ్ళు రిలీజియన్ ఒక్కొక్కటి నెమ్మది నెమ్మదిగా ఈ రిలీజియన్ కాదు ఆ రిలీజియన్ కాదు అక్కడ ఉండి బేసిక్గా తరతరాలుగా ఉన్న వాళ్ళు రిలీజియన్ నుంచే బయటకు వచ్చేస్తున్నారు.
మార్పు వస్తుందిలేండి.
ఆ మార్పు ఏంటి? అది కూడా ఓన్లీ ఇన్ భగవద్గీత. ఏ రిలీజియన్ లేకపోయినా కూడా నేను ఒప్పుకుంటానన్నాడు. అథచైవం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపిత్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. ఏం లేదు గురు, ఇదంతా దేహమే, దేహంతో పోతుంది. ఈ ఆత్మ గీత్మ పునర్జన్మ అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది అన్నీ తప్పు అని నువ్వు అనుకున్నా యుద్ధం తప్పదు, అది మర్చిపోకన్నాడు. అంటే ఈవెన్ ఆ థింకింగ్ కూడా ఉండొచ్చు, ఉన్నా తప్పు లేదు. నాస్తికుణ్ణి కూడా అంగీకరిస్తారు. అది ఓన్లీ మన మతంలోనే ఉంది. నీకు ఖురాన్ కానీ బైబిల్ కానీ మొట్టమొదటి నువ్వు ఇదే మన మత గ్రంథం, ఈయన యెహోవా ఒక్కడే దేవుడు, అల్లా ఒక్కడే దేవుడు అని అంగీకరిస్తేనే నువ్వు క్రిస్టియన్ ముస్లిం అవుతావు. ఇక్కడ మనకి అల్లా దేవుడు, యెహోవా దేవుడు, కృష్ణుడు దేవుడు, రాముడు దేవుడు, మా ఇంటి దగ్గర నూకాలమ్మ దేవుడు అని వంద దేవుళ్ళు చెప్పినా సరే నువ్వు హిందువే. హిందూ మతంలో బాప్టిజం లేదు, మత స్వీకారం అంటే ఏం లేదు. సో ఇది నెమ్మది నెమ్మది నెమ్మదిగా పూర్వం అక్కడ పాముల్ని పూజిస్తారట, కప్పల్ని పూజిస్తారట, అదేం దేశం అండి అనుకున్న వాళ్ళు నెమ్మది నెమ్మదిగా ఈవేళ ఎలా వస్తుందంటే ట్రాన్స్ఫార్మేషన్ వాళ్ళదే కరెక్ట్ కదా, వాడిష్టం వాడిది, దేవుడికి వాడికి డైరెక్ట్ సంబంధం. ఇదేది అసలు మన కల్చర్ని అలా అందరూ యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో వస్తున్న సమయంలో మనం దానికి తగ్గట్టుగా మారాలి. ఈవేళ అసలు ఇస్లాం పుట్టిందే ఎందుకు? విగ్రహాలు బదలగొట్టి కాబాలో మొత్తం అన్నీ బదలగొట్టేయమని మొహమ్మద్ ప్రవక్త పిలిపించి పదకొండు సార్లు యుద్ధం చేసి వాళ్ళతో ఓడించబడి ఆఖరికి వెళ్ళి జయించి అక్కడ ఉన్నటువంటి విగ్రహాలన్నీ పడగొట్టేశాడు.
ఈవేళ మన ఇక్కడ విగ్రహం కడుతున్నారు దుబాయ్లో. ఈవేళ ఆల్మోస్ట్ గల్ఫ్ కంట్రీస్లో ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా విగ్రహాలు కట్టుకోవడానికి అనుమతి ఇచ్చారు. వాళ్ళు కూడా కింగ్స్ కూడా ఇవన్నీ పెట్టుకుని వాళ్ళు వస్తున్నారు గుళ్ళోకి.
అవును.
ఇక దీపావళి కానీ ఇంకోటి కానీ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో చేస్తున్నారు. మనం చేస్తుంటే మనం గుడి కట్టుకుంటే చూడటానికి వాళ్ళు వైట్స్ వస్తున్నారు, బ్లాక్స్ వస్తున్నారు. ఇది ఒక ఇదేంటి ఇది ఒక ఏన్షియంట్ కల్చర్. అది ఎందుకో ఆ లైన్ వెళ్ళట్లేదేమో మనం. ఇప్పుడు best time Modi Hindu government కింద పిలువబడే మోదీకి to give a call to Pakistan, to give a call to Bangladesh, Afghanistan. ఏంటి గొడవలు? కమాన్ మన అందరం కలిసిపోదాం, మీ కల్చర్ మీరు ఫాలో అవ్వండి, మా కల్చర్ మేము ఫాలో అవుతాం, అందరూ ఒకటే. మా థీరీ భగవద్గీతే మాకు గ్రంథం, దీని ప్రకారం మీ ఇష్టం, ఎవరు ఇదేంతో పూజ చేసినా దేవుడు ఒకడే పలుకుతాడు.
అంటే ఉండవల్లి గారు, ఇప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రాలు మనం తీసుకుంటే ఎక్కడ కూడా మత కలహాలు ఇలాంటివి ఈ గొడవలు మనకు తక్కువగా కనిపిస్తుంటాయి. అందరూ హిందూ ముస్లింలు బాయి బాయి ఇలా కనిపిస్తుంటాయి. అంటే రాజకీయాలు గొడవ ఓకే,
బాయి బాయి కాదు, గొడవలు ఉండవు. గొడవలు ఎందుకు ఉండవు అంటే హిందూ డామినేషన్, డామినేషన్ ఉన్న చోట ఎప్పుడూ ఏ గొడవ ఉండదు. మీకు గొడవ ఎప్పుడు వస్తుందంటే డామినేషన్ తగ్గినప్పుడు వస్తుంది. నువ్వేమన్నా చేస్తే నిన్ను చంపేస్తావంటే నువ్వు నాతో గొడవ పెట్టుకుంటావా? నేనేమో ఎనభై మంది, నువ్వు ఇరవై మంది, నోరు మూసుకుని ఉంటావు. ఆ నోరు మూసుకుని ఉండటం అని శాంతి కాదు అది, అది తుఫాను ముందర ప్రశాంతత అంటారు.
స్వేచ్ఛ లేకపోవడం స్వేచ్ఛ లేకపోవడం అనేది
స్వేచ్ఛను కరెక్ట్ చేసేటువంటి ఫీలింగే ఇవ్వకూడదు. ఒక సందర్భంలో బర్నాడ్ షా అంటాడు, అది అంబేద్కర్ రాసిన బుక్లో చదివాను, పాకిస్తాన్ దాంట్లోనే రాశాడు ఆయన అంబేద్కర్. ఈ మనిషికి నీ దేశం నీ స్వాతంత్రాన్ని గనక ఎవడన్నా వచ్చి ఎఫెక్ట్ చేస్తే ఆ మనిషి మనస్సులో క్యాన్సర్ రోగం వచ్చిన వాడికి ఇంకేం ఉండదు ఆలోచన, ఎలా బతకాలి, ఈ క్యాన్సర్ నుంచి ఎలా బతకాలి, నిత్యం అదే ఆలోచన.
సర్వైవల్.
మనం వెళ్ళి ఎన్ని కబుర్లు చెప్పినా సినిమాలు చూపించినా వాడు అలా ఆలోచన మాత్రం చచ్చిపోతున్నాం, ఎలా బతకాలి, ఏం చేసి బతకాలి, అదే ఆలోచన ఉంటుంది. దానికోసం వాడు ఏమైనా చేస్తాడు. అలాగే ఎవరికైనా సరే స్వేచ్ఛ హరించావా వాడు ఆ స్వేచ్ఛ కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటాడు. ఇది బెర్నార్డ్ షా చెప్పింది, ఈయన కోట్ చేశాడు. ఆ స్వేచ్ఛ హరించటం అనేది జరుగుతోంది అనేటువంటి ఫీలింగు డెఫినెట్గా వచ్చింది, డెఫినెట్గా ముస్లిమ్స్లో వచ్చింది, నెక్స్ట్ క్రిస్టియన్స్లో కూడా వస్తుంది. క్రిస్టియన్స్ ఏంటంటే టెక్నికల్గా వాళ్ళు క్రిస్టియన్స్ కాదు. ఇప్పుడు మన ఆంధ్రాలో షెడ్యూల్ కాస్ట్ ఆల్మోస్ట్ అందరూ క్రిస్టియానిటీ తీసుకున్నారు, కానీ బాప్టైజ్ అవ్వాలా, ఎందుకంటే ఈ రిజర్వేషన్ బెనిఫిట్స్ పోతాయని. వాళ్ళలో కూడా వస్తుంది, ఏంటి తప్పు మనం వెళ్ళి చర్చిలో చేసుకుంటే వీళ్ళు రేపు పొద్దున్న చర్చిల మీద దాడి చేస్తారు. ఇప్పుడు సాయిబాబా సాయిబాబా మీద స్టార్ట్ అయింది. సాయిబాబా ఎవడో వాడు పిండారి అని, వాడి తండ్రి ఏమో ఝాన్సీ లక్ష్మీబాయిని చంపేయడం కోసం తీసుకుని చదివావు అది.
అవును.
సాయి నెక్స్ట్ జరగబోయేది సాయిబాబా గుళ్ళు బదలగొట్టడం. ఇవేమి బీజేపీ వాళ్ళు చేయిస్తున్నారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేయిస్తున్నారు అంటలే, వాళ్ళ చేతుల్లో ఉండదు. ఇప్పుడు బింద్రన్ వాళ్ళని తీసుకొచ్చి కాంగ్రెస్ వాళ్ళు సపోర్ట్ చేసి ఫస్ట్ మెంబర్గా చేశారు.
ఆవేళ అక్కడ జరుగుతున్న ఎలక్షన్స్లో ఎప్పుడు అకాలీదళే గెలుస్తుంది, వాళ్ళదే మెజారిటీ ఉంటుంది. అకాలీదళ్ దెబ్బ కొట్టాలంటే ఎలా రా అంటే వీడెవడో బింద్రన్ వాలే అన్నవాడు మాత్రం చాలా గ్లామర్గా ఉన్నాడు, వీడిని మనం కాంగ్రెస్ ఓట్స్ అన్ని సపోర్ట్ చేస్తే వీడు గెలుస్తాడు అంటే మొత్తం అందరిలో ఒకడే గెలిచాడు, ఒక డైరెక్టరే, మిగతా డైరెక్టర్ అందరూ అకాలీదళ్ గెలిచారు. వాడు ఒక్కడు గెలిచి ఏ లెవెల్ తీసుకొచ్చాడంటే ఇందిరాగాంధీ ప్రాణాలు పోయే, తన ప్రాణాలు పోయే, పంజాబ్ అల్లకల్లోలం అయిపోయింది.
అవును అవును
పంజాబ్ వాళ్ళు పాకిస్తాన్తో కలవడానికి సిద్ధపడడం ఏంటి? అసలు సిక్కు మతం పుట్టిందే ముస్లింల నుంచి హిందువులను రక్షించడానికి. ఒక్కో హిందూ ఫ్యామిలీ నుంచి వచ్చి ఒక్కొక్కడిని ఇచ్చేశారు. వాళ్ళంతా వారియర్ క్లాస్, అంటే ప్రాణాలు పోవటానికి సిద్ధపడి ఉంటారు వాళ్ళు. వాళ్ళు అలాంటి వచ్చింటే పొలిటికల్ అనేది మనం చేసేటువంటి పని ఏ టర్న్ తీసుకుంటుందో మనకు తెలియదు. కానీ హిస్టరీ నుంచి మనం కొన్ని నేర్చుకోవాలి. మనం ఈవేళ వాడిని కొట్టేరా అన్నాం అనుకోండి, ఆ కొట్టేయటం అన్నది అలవాటు అయ్యాక ఈవేళ నేను చెప్పిన వాడిని కొడతాడు, రేపు చెప్పని వాడిని కొడతాడు, ఎల్లుండి నన్నే కొడతాడు. ఆ పద్ధతినే ఆపాలి, ఇది తప్పురా అని. కానీ వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచారంలో అలా ఏంటంటే ముందు అన్పాపులర్ చేయటం, నెహ్రూకి పటేల్కి పడదు. వెంటనే పటేల్ గారు పెద్ద విగ్రహం పెట్టారు. పటేల్ చచ్చిపోతే శవం చూడడానికి ఎవడైనా వెళ్ళాడా, చంపేస్తానన్నట్టు నెహ్రూ. చదివావా అది? విపరీతంగా తిరుగుతుంది. నెహ్రూయే వెళ్ళాడు. పటేల్ కూతురు మణిబెన్, ఆవిడ పేరు మణిబెన్, బెన్ అంటారు వాళ్ళు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఎంపీ టికెట్ ఇచ్చింది ఎవరు? నెహ్రూ. పటేల్ చచ్చిపోయాడుగా. యాభై ఏడులో ఎంపీ టికెట్ ఎవరు ఇచ్చారు? నెహ్రూ. అరవై రెండులో ఓడిపోయింది. ఓడిపోతే రాజ్యసభ ఇచ్చాడు. అరవై నాలుగులో ఆయన చచ్చిపోయాడు. అరవై ఏడులో ఓడిపోయింది. డెబ్బై రెండులో ఇందిరాగాంధీని వ్యతిరేకించింది కాంగ్రెస్ విడిపోయినప్పుడు. మళ్ళీ డెబ్బై ఏడులో ఎంపీ గెలిచింది. ఇందిరాగాంధీకి ఇచ్చాడు యాభై రెండులో టికెట్ నెహ్రూ? యాభై ఏడులో ఇచ్చాడా? అరవై రెండులో ఇచ్చాడా? నెహ్రూ బతికుండగా ఇందిరాగాంధీ ఎంపీ అయిందా? పటేల్ కూతురికి ఎక్కువ చేశాడా, తన కూతురికి చేసుకున్నాడా? ఇది చెప్పడం మాత్రం అసలు నెహ్రూకి పటేల్కి మామూలుగా ఇదంటే, పటేల్ బతికుండగానే nineteen forty nine or nineteen fifty జనవరిలో ఎప్పుడో గోద్రాలో ఆయన ప్రాక్టీస్ చేశాడు పటేల్, ఫస్ట్ గోద్రా జిల్లా కోర్టులో. అక్కడికి వెళ్ళి బస్ట్ సైజు విగ్రహం ఆవిష్కరించాడు నెహ్రూ యాజ్ ప్రీమియర్, పటేల్ బతికుండగానే. కానీ ఈవేళ పబ్లిక్ ఇచ్చే పిక్చర్ ఏంటి? పటేల్ అన్నవాడిని నెహ్రూ చంపేశాడు అనడానికి బాగుండదు కాబట్టి ఆల్మోస్ట్ ఏమీ చేయకుండా చేసే కూతురు వస్తే కూతుర్ని పంపని హిస్టరీ ఇది. అలాగే బోసు బోసు నెహ్రూ ఆల్మోస్ట్ అన్నదమ్ములు, అన్నదమ్ముల్లాగే బతికారు వాళ్ళు. ఒక దీనికైతే ఒక రెజిమెంట్కి నెహ్రూ పేరు పెట్టాడు బోస్.
అతివాదులు మితవాదులు ఇవి రెండు.
అతను ఎక్స్ట్రీమ్ సోషలిస్టు, నెహ్రూ వీళ్ళకన్నా ఎక్స్ట్రీమ్ సోషలిస్టు. జయప్రకాష్ నారాయణ వీళ్ళందరూ ఎక్స్ట్రీమ్ సోషలిస్ట్, సోషలిస్ట్ ఫోరం అని పేరు పార్టీ పెట్టుకుని బయటికి పోయారు. Patel capitalist. First nineteen forty సిక్స్లో నెహ్రూ ఆధ్వర్యంలో ఏర్పడిన ప్రభుత్వంలో బోస్ కొడుకున్న బోస్ తమ్ముడు ఉన్నాడు శరత్ చంద్ర బోస్.
తర్వాత వాళ్ళు ఫార్వర్డ్ బ్లాక్ అని పార్టీ పెట్టుకుని వెళ్ళిపోయారు అనుకో, ఆయన ఎంపీ అయ్యాడు ఫిఫ్టీ టూలో. వీళ్ళు ఏంటంటే మనం మర్చిపోయాం, ఇప్పుడు తీసుకొచ్చి చూపిస్తున్నారు. బోస్ బోస్ విధానాలను అమలు చేయండి, విగ్రహం పెట్టిన దానికన్నా చాలా గ్రేట్. బోస్ విధానంలో ఏం చెప్పాడు? సోషలిజం అని చెప్పాడు. స్టీల్ ప్లాంట్ ఆఫ్ చేయండి, ప్రైవేట్కి అమ్మకండి, we have no business to do business అన్నారు నిర్మలా సీతారామన్ గారు. డెడ్ అగెనిస్ట్ దానికి బోస్. విగ్రహం ఎవడికి కావాలి, వాళ్ళది పెట్టండి. పటేల్ ఉన్నాడు, ఎందుకంత విగ్రహం? పటేల్ అన్న మాట చేయండి. పటేల్ ఏమన్నాడు? ఆర్ఎస్ఎస్ వాళ్ళందరూ వచ్చి కాంగ్రెస్ సభ్యత్వం తీసుకోండి అన్నాడు. గాంధీని చంపేసినప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు గోల్వాల్కర్ లెటర్కి రిప్లై రాస్తూ, మీరందరూ కూడా వెంటనే చాలా గొప్పవాళ్ళు అని చెప్పి అంటున్నావు నువ్వు, మీరందరూ కలిసి వచ్చి కాంగ్రెస్లో చేరండి అని రిప్లై రాశాడు. చేయండి, అది చేయండి, చాలా గొప్పది ఇది అవుతుంది, చేస్తారా? ఎవరెవరైతే ఆ రోజున నెహ్రూకి శత్రువులు ఉన్నారో, నెహ్రూ ఫ్యామిలీ ఇంకా ఉన్నారు కాబట్టి మీరు అన్పాపులర్ చేయడానికి చేస్తున్నారు. కానీ వాళ్ళ సిద్ధాంతాలకు మీరు పూర్తి వ్యతిరేకం. మీది క్యాపిటలిస్టిక్ సొసైటీ, మీ సిద్ధాంతం, ఎందుకంటే గోల్వాల్కర్ గారు చెప్పారు కాబట్టి. కాకపోతే చెప్పండి మాది కాదే అదని. మీరు మళ్ళీ ఇంకా చెప్తున్నారు కదా, క్యాపిటలిస్ట్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీ ద్వారానే మనం బాగుపడతాం అంటున్నారు. బాగుపడమని నాలాంటి వాళ్ళు అంటున్నాం. చెప్పండి అదేంటో కరెక్ట్ ఏంటో. ముస్లింలని క్రిస్టియన్స్ని ఈ దేశంలో రెండవ తరగతి పౌరులుగానే ఉంచాలి తప్ప వీళ్ళని కూడా మనతో సమానంగా పెంచితే ఈ దేశం కరెక్ట్ కాదు అన్నది మీ సిద్ధాంతం. కాదు అందరూ సమానం అనేది మా సిద్ధాంతం. చెప్పండి ఒకసారి. రిజర్వేషన్లు అనేది పదేళ్ళు తీసేయమన్నాడు, ఇంకా పొడిగించడం తప్పు అని మీరు అంటున్నారు. కాదండి దాని పర్పస్ సర్వ్ అవ్వలేదు, చెప్పండి ఎలాగ ఎంత ఇదయింది, ఎందుకు తప్పు అయింది చెప్పండి అని అంటున్నాం. లేదు గోల్వాల్కర్ చెప్పింది తప్పు అయ్యా, దాన్ని మేము పాటించట్లేదు అని చెప్పండి అంటాం. ఇప్పుడు మొన్న ఏం వేశారు కోర్టులో? మొన్న వేశారు కదా కోర్టులో, క్రిస్టియన్స్కి వాళ్ళకి సౌకర్యం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదని గవర్నమెంట్ ఓపెన్గా చెప్పేశారు.
ఓకే.
మొన్నటిదాకా కాంగ్రెస్ ఉన్నప్పుడు మేము అన్ని తీర్మానాలు, అసెంబ్లీ తీర్మానం చేసింది, పార్లమెంట్ తీర్మానం చేసింది, చేసి మొత్తం క్రైస్తవ మతంలోకి మారినా, ముస్లిం మతంలోకి మారినా, ఏ మతంలోకి మారినా గిరిజనులకు ఎలా అయితే గిరిజనవి పోలేదో, గిరిజనులు ఎవరికి పోవు, వాళ్ళు క్రిస్టియానిటీ తీసుకున్న వాళ్ళు గిరిజనులే. ఓన్లీ షెడ్యూల్ క్యాస్ట్ మాత్రం మతం మారితే నీకున్న బెనిఫిట్స్ పోతాయి అంటున్నారు. దాన్ని మేము కాదన్నాం. వాడు మతం మారినా వాడి క్యాస్ట్లో ఉన్నటువంటి అన్టచబిలిటీ అనేది ఎవరెవరైతే సఫర్ అయ్యారో ఆ సఫర్ అయినటువంటి ఫ్యామిలీస్ని ఇంకా మనం మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకురావడంలో ఫెయిల్ అయ్యాం. కొన్ని ఫ్యామిలీస్ వచ్చి ఉండొచ్చు, బట్ మెజారిటీ పావర్టీ వాళ్ళలోనే ఉంది అని నమ్ముతున్నాం. కాదని చెప్పాలి, మీరు చెప్పి కన్విన్స్ చేయాలి. ఎక్కడ ఆ ప్రయత్నాలు ఎక్కడ జరుగుతున్నాయి? ఏదైనా అంటే
అంటే ఉండవల్లి గారు ఇప్పుడు మీరు చూస్తుంటే అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో అంటే ఆ సిద్ధాంతాలని తప్పు పడుతున్నారు, ప్లస్ ఏ
నేనే తప్పు పట్టట్లే, అది మీ సిద్ధాంతం. తప్పు పడ్డానికి నేనేమండి, పబ్లిక్ ఇది డెమోక్రసీ.
అంటే దేశానికి పెద్ద ఉపయోగపడదు, దేశం దెబ్బతింటుంది అనేది.
నేను ఒక వాదన ఏదైతే చెప్ మీరు వాదన నిజం చెప్పండి, వెళ్ళేవాళ్ళు ఇవన్నీ తెలుసుకుని వెళ్ళండి.
బీజేపీతో జాయిన్ అయ్యేవాళ్ళు ఇవన్నీ తెలుసుకుని జాయిన్ అవ్వండి. ఇది బీజేపీ సిద్ధాంతం. ఈ సిద్ధాంతం నచ్చి జాయిన్ అయిన వాళ్ళు నేనేం కాదన్ను, నన్ను సంస్కరించడానికి ప్రయత్నిస్తున్నారు.
అంటే చేరుతున్న వాళ్ళంతా కూడా ఈ సిద్ధాంతాల గురించి వీటి గురించి ఏం తెలియకుండానే.
సిద్ధాంతాలు వాడికి తెలీదు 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 నాకే తెలీదు.
ఉమ్.
నేను ఆ గోల్వాల్కర్ బుక్ చదివి ఉండకపోతే, పాంచజన్యం అనేది తెలుగులో రాకపోతే, ఎందుకంటే నాకు ఇంగ్లీష్ చదివి అంత అర్థం చేసుకోగలిగేంత జ్ఞానం లేదు. మాదంతా Telugu medium, municipal high school, government college, ఇంతే ఎడ్యుకేషన్.
ఉమ్.
ఫస్ట్ సంస్కృత పాఠశాల, తర్వాత మున్సిపల్ హై స్కూలు, తర్వాత గవర్నమెంట్ కాలేజీ, ఇంతే నేను చదువుకున్నది. లా కాలేజీ తర్వాత. నాకు ఎక్కడా కూడా ఇంగ్లీష్ బుక్ చదువుకుని అర్థం చేసుకునేటువంటి పరిస్థితి తర్వాత రోజుల్లో వచ్చింది. కానీ కాలేజీలో చదువుతున్నప్పుడు నాకు తెలియదు. ఈ పాంచజన్యం అనే బుక్ నైన్టీన్ సెవెంటీ టూలో వచ్చింది అనుకుంటా. నేను భారతీయ విద్యా పరిషత్ ఏబీవీపీ స్టేట్ మీటింగ్స్ వరంగల్లో జరిగితే నైన్టీన్ సెవెంటీ టూ మా రాజమండ్రి కాలేజీ తరఫున వెళ్ళాను నేను.
ఉమ్.
నేను యాంటీ కాంగ్రెస్గా ఉండేవాడిని. ఎందుకంటే ఆ ఏజ్లో ప్రతివాడికి కూడా యాంటీ ఫీలింగే ఉంటుంది, గవర్నమెంట్కి యాంటీగా ఉండాలనే ఉంటుంది. ఆ ఏజ్లో అది లేకపోతే తేడా, కొన్నాళ్ళు అయ్యాక అదే కంటిన్యూ అయినా తేడా.
అవును. <laughs>
వెళ్ళాను. కానీ దిగి ఎప్పుడైతే ఈ పాంచజన్యం అనేటువంటి బుక్ను చదివానో, బుక్లో తప్పేం లేదు, ఆయన ఐడియాలో ఆయన చెప్పాడు. అంత ముందు రాసిన బుక్లో అయితే యూదుల్ని జర్మనీలో ఏం చేశారో మనం ఇక్కడ వీళ్ళని అలా చేయాలి అని చెప్పి రాశాడు. ఉయిలో we the nationhood అని ఆయన బుక్ రాశాడు.
ఉమ్.
దాన్ని వీళ్ళు డిజైన్ చేసినట్టుగా నేను ఎక్కడో నెట్లో చూశాను.
అవును.
ఆయన ఏదో చిన్నతనంలో రాసిన బుక్ అది, అది కరెక్ట్గా పూర్తిగా పరిపక్వం చెందిన తర్వాత రాసింది ఇదే, ఇదే మనకి ఆదర్శం అని పెట్టుకున్నారు. నేనేమంటానంటే ఎవరైతే రాజకీయంగా పొలిటికల్గా చేరుతున్నారో వాళ్ళు ఎస్ వాళ్ళ థీరీ కరెక్ట్ అని చేరుతున్నాం అంటే తప్పులేదు.
ఉమ్.
ఎందుకంటే రేపు పొద్దున్న వాళ్ళ థీరీని వ్యతిరేకించిన వాళ్ళు వాళ్ళు ఉంచరు. వాళ్ళ థీరీని వ్యతిరేకించిన వాళ్ళని ఇప్పుడు ఈ రోజు నీ అవసరం ఉండి నిన్ను తీసుకుంటున్నారు, నెక్స్ట్ టైం నీకు టికెట్ ఇవ్వరు, వాళ్ళ మనుషులు ఉన్నారు.